వెట్రివేలు మురుగనక్కరోహర. ఇవాళ మనం తెలుసుకోబోయేటటువంటి ఒక చక్కని అన్నాదరం ఏంటంటే తోటకూర పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇటు అన్నంలోకి బాగుంటుంది, అటు అల్పాహారాలు నంజుకోవడానికి కూడా బాగుంటుంది, ఉభయదాయకంగా ఉంటుంది, భేషుగ్గా ఉంటుంది. కారం కారంగా ఎంత బాగుంటుందో చెప్పలేను. చివరిలో అన్ని వెల్లుల్లిపాయలు వేసి బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి, ఇష్టమైతే వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు తినకపోతే ఎలాగా, తినేవాళ్ళు తినండి, లేకపోతే ఏం చేస్తారు? ఈ మాత్రం తోటకూర తీసుకోండి. ఆ ఇంత తోటకూర అని చెప్పి అనకండి, ముందే దిష్టి. ఇంత తోటకూర చేసుకుంటే ఇంత పచ్చడి అవుతుంది. తోటకూర శుభ్రంగా ఏ అర్థమైంది కదా విషయం. బాగా మట్టి లేకుండా కడిగేసేసి చిల్లులు వేసులు వేసి వడిచేసి పక్కన పెట్టేసుకుని ఇలాగ మూకుడు కాలేసేసి ఆ మూకుట్లోని ఆ మాత్రం నూనె బొట్టు వేసుకుని అన్ని ఎండుమిరపకాయలు, అన్ని పచ్చిమిరపకాయలు, అంత ఇంగు పెసర, ఇంక ఇదే మూకుట్లో పోపాడేసాడు. మళ్ళీ పోపు కోసం మళ్ళీ ఇంకో మూకుడు పెడతారు. పోపు ఇంత నూనె వేసేసుకుని ఆవాలు మినప్పు పింటే ఇదే మూకుట్లో ఆ మాత్రం నూనె వేసుకుని తోటకూర అందులో పడేసేసి నీళ్లు పోయకండి, పుర్రైపోతుంది. నీళ్లు పోయకూడదు. నీళ్లు పోయకుండా కలిపేసేసి మూత ఎట్టేసేసి సగం పై చిలుకు మగ్గిన తర్వాత అంత ఉప్పు అడేయండి, పసుపు అడేయండి, చింతపండు అడేయండి, కలిపేసేయండి. పళ్ళెల్లో ఆరపోసండి. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ కానీ రోలు కానీ తెచ్చుకోండి. మిక్సీ తెచ్చేసుకుని ఈ వేయించుకుని ఎండుమిరపకాయలు, ఏమిటి పచ్చిమిరపకాయలు, ఆ ఇంగు ముక్క, ఈ తోటకూర నీళ్ళు పోయకుండా అయిందా, వెల్లుల్లిపాయలు వేసేయండి. వెల్లుల్లిపాయలు కూడా వేసేసి రుబ్బేసేసేయండి, పోపు కలిపేసేయండి. ఏ తక్కువ తెలుగు కలుపుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి పట్టు.